Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియసఖి part two sixty one. Last వరకు చూడండి, స్కిప్ చేయకండి. లాస్ట్లో మీకు ఒక సర్ప్రైజ్ ఉంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. చేతన్ వీక్ష ఇద్దరూ దూరంగా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. అతనేదో మాట్లాడుతుంటే అతని భుజం మీద కొడుతోందామె. దూరంగా వెళ్ళి ఒకచోట కూర్చున్నారు. అతని భుజం మీద వాలి ఆమె ఏదో చెబుతోంది. కాసేపటి తర్వాత మాట్లాడుతున్నారు. ఆ మాటలు వింటూ నవ్వుతోంది. మరోవైపు స్వాతి, రాజేష్ కూడా ఒక పక్కన కూర్చున్నారు. అక్కడ కూడా అంతే నవ్వులు, మాటలు, సంతోషాలు. ఏంటి అలా చూస్తున్నావు అని స్వరూప్ని చూస్తూ అడిగింది Deevena. Thank you so much Deevena అంటూ ఆమె చేతులని ముద్దు పెట్టుకున్నాడు. ఏమైందన్నట్టు అదోలా చూసింది అతని వంక. నిజంగా నాకు ఫ్రెండ్స్ లేరు దీవెన. ఎవరైనా కలవాలి అంటే నాకు చాలా ఇబ్బంది. ఇల్లు, స్టడీస్, ఆఫీస్, ఇదే నా లైఫ్. కానీ నువ్వు పరిచయం అయ్యాక చాలా మారిపోయింది. అప్పుడు నా అలవాటుతో నేను సంతోషంగానే ఉన్నాను. కానీ ఇప్పుడు అంతకు మించి సంతోషంగా ఉన్నాను. అదంతా నీ వల్లనే. ఎంతో మంచి ఫ్యామిలీ, ఎంతో మంచి ఫ్రెండ్స్, చాలా బాగుందిరా అని అతను అంటుంటే ఆమె కళ్ళలో చిరుతడి మెరిసింది. చిన్నగా నవ్వింది. మాటలు పెట్టడంతో అతను మళ్ళీ మామూలైపోయాడు. అతనేం మాట్లాడలేదు. నిజంగానే అతనికి ప్రేమంటే తెలియదు. అతనికి నచ్చినట్టు, అతనికి వచ్చినట్టు ఆ ఇష్టాన్ని చూపిస్తాడు అంతే. ధరణి కంట్లో సన్నటి నీటిపొర మస్క వెలుతురులో తలుక్కుమంది. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? అతనికి ఒక్కసారిగా కోపం ముంచుకొచ్చింది. అసహనమనొచ్చేమో దాన్ని. ఏడుపని ఎవరన్నారు అంటూ అతని హృదయం మీద వాలింది. నీకది తప్ప ఇంకోటి రాదు అంటూ ఆమెను తోయబోతుంటే అతని మెడ చుట్టూ చేతులు వేసి హత్తుకుంది వెంటనే Dharani. Happy birthday to you అంటూ కళ్ళు ఎత్తి చూసింది. ఆమె తనను సున్నితంగా తన ఛాతీ మీదకి వాల్చుకున్నాడు. ఆ క్షణం ఇద్దరిలో గత జ్ఞాపకాలు ఒక్కసారిగా వెల్లువెత్తాయి. అన్నీ గుర్తుకొచ్చాయి. ఆ రోజు తన స్కూల్ ఫంక్షన్కి వెళ్ళడం ఏంటి, ఆమెను చూడడం ఏంటి, ఆ తర్వాత ఆమె ధ్యాసను వీడకపోవడం ఏంటి, ఆమెని అనుసరించడం ఏంటి, కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ రోజు పెళ్ళికి వెళ్ళడం ఏంటి, ఉన్నట్టుండి పీటల మీద తాళి కట్టేయడం ఏంటి. అతనికి ఇంకా గుర్తు. ఆ సమయంలో ఆమె ముఖ చిత్రం ఇంకా గుర్తు. ఎంత ఆశ్చర్యపోయింది. అది గుర్తొచ్చి అతనికి చిన్న నవ్వొచ్చింది. మారు మాట్లాడకుండా తనతో వచ్చేయడం ఏంటి, తనే తన అత్త కూతురని తెలియడం ఏంటి, ఇదంతా చాలా విచిత్రంగా ఉంది. ఒకరు మన జీవితంలోకి ఎందుకు వస్తారో, ఎందుకు వెళ్తారో, చివరికి ఏదో ఒకటి ఖచ్చితంగా మనకు ఇచ్చే వెళ్తారు.
అతను నెమ్మదిగా ఆమె చెంప మీద నిమురుతూ హత్తుకున్నాడు. తన మాటకి ఎదురు చెప్పలేని ఆ పెదవులు, ఉక్రోషం చూ చూసే ఆ కళ్ళు, సున్నితత్వంతో అనురాగం పంచే ఆమె హృదయం, ఏదైనా అవలీలగా అర్పించేయగల ఆమె ప్రేమ, అన్నీ అన్నీ ఎప్పుడూ అతని కళ్ళ ముందు మెదులుతూనే ఉంటాయి. ధరణి నిద్రపోయిందని అతనికి అర్థమైంది. నెమ్మదిగా ఆమెను పక్కన పడుకోబెట్టాడు. తన కోసం ఉన్న ఆమె అలంకరణ చూసి నవ్వుకున్నాడు. ముడుచుకుని ఉన్న ఆమె పెదవుల మీద మరోసారి ముద్దు పెట్టుకున్నాడు. దగ్గరికి లాక్కుని హత్తుకున్నాడు అతను. ఆమె ఏం చేయాలనుకుందో, ఏ సర్ప్రైజ్ ఇవ్వాలనుకుందో కానీ ఈరోజు నిజంగానే అతని మనసంతా హాయిగా ఉంది. మరో మూడు నెలలకి ధరణి గగన్ హడావుడిగా హాస్పిటల్కి వెళ్ళారు. నిజానికి ఆమె హడావుడి పెట్టి అతన్ని హాస్పిటల్కి లాక్కెళ్ళింది. సృజన్ హడావుడిగా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. సృజన్, ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు, ధరణి అతని చేతులను పట్టుకుని చెప్తోంది. అక్కడే కవిత, ధనుంజయ్ ఇద్దరూ ఉన్నారు. వీల్ చైర్లో ఉన్న ధనుంజయ్ని ధరణి గమనించుకోలేదు. గగన్ చక్కగా కుర్చీలో కూర్చొని మోచేతిని రెక్కకి ఆనించి చేతిని చెంప కింద పెట్టుకుని ధరణిని చూస్తున్నాడు గగన్. అది కాదు ధరణి, ఇప్పటికి టూ అవర్స్ అయిపోయింది, శ్రేష్ఠ ఏడుస్తూనే ఉంది సృజన్ భయంగా చెప్తుంటే ఒకప్పుడు ఏం జరిగిందో ధరణికి తెలుసు కాబట్టి బిడ్డ కోసం, శ్రేష్ఠ కోసం సృజన్ అందుకే అంత భయపడుతున్నాడని అర్థమైంది. న్యాచురల్ డెలివరీ అయిపోతుందని చెప్తున్నారు కదా, కంగారు పడకు, ఏం కాదు. అతని చేతిని మరింత గట్టిగా పట్టుకుని సర్ది చెబుతోంది ధరణి. అప్పటికి నిర్మలా ప్రసాద్ కూడా అక్కడే ఉన్నారు. కూతురు గురించి వాళ్ళు భయపడుతున్నారు. తల తిప్పి చూసిన ధరణికి ధనుంజయ్ తననే చూస్తూ కనిపించడంతో ఆమెకి ఏం మాట్లాడా అర్థం కాలేదు. ఇక తను ఎవరో తెలిసిన తర్వాత కవితతో కూడా తను మాట్లాడడం తక్కువ. వాళ్ళకి తను ఎవరో ఎప్పటికీ తెలియకపోతే ఎంత బావుండు. ధరణి సృజన్ చేతులు వదిలి నెమ్మదిగా అటువైపుకి అడుగులు వేసింది. ఆరోగ్యం బావుందా మీకు? ఆమె అడగడంతో ధనుంజయ్ తల ఊపాడు. కవిత వైపు చూసి ఎలా ఉన్నారు అని అడిగింది ధరణి. సృజన్ స్నేహితురాలుగా వాళ్ళని ఒక రిలేషన్తో పిలిచేది. కానీ ఇప్పుడు అదంతా తెలిసిన తర్వాత తనే మాట్లాడలేకపోతోంది. బావున్నావా ధరణి? బాబు ఎలా ఉన్నాడు అని ధనుంజయ్ అడిగాడు. భర్త గొంతులో లీలగా తడి కనిపించింది కవితకి. బావున్నాడు, రాత్రి అయిపోయింది కదా అని తీసుకురాలేదు, అత్తయ్య వాళ్ళ దగ్గర వదిలేసి వచ్చాను అన్నది ధరణి. ఆయన ధరణి చేతిని అందుకుని వస్తున్న కన్నీళ్లను బలవంతంగా ఆపుకున్నాడు. మహేశ్వరి గుర్తుకొచ్చింది.
ధరణి ముఖం ఎర్రబడింది. ఆయన తన తండ్రి, తండ్రి అనే భావనే రావట్లేదు. ఎందుకు తన హృదయం ఇంత రాతిగా మారిపోయింది? తన అనే భావన ఎందుకు తనకి కలగట్లేదు? సృజన్ తండ్రి అంతే. లోపల నుంచి శ్రేష్ఠ అరుపు గట్టిగా వినిపించడంతో ఆలోచనల నుంచి బయటకొచ్చింది ధరణి. అందరూ ఆతురతగా తలుపు దగ్గరికి వెళ్లారు. సృజన్కైతే గుండె వేగం పెరిగిపోతోంది క్షణక్షణానికి. కాసేపటికి నర్స్ బయటకొచ్చింది. ఆమె చేతుల్లో బేబీ ఉంది. కంగ్రాట్స్ సార్, మీకు పాప పుట్టింది అని చెప్తూ మెల్లిగా అతని చేతిలో వదిలింది. అతని అరచేయి కంటే కాస్త పొడవుగా ఉన్న ఆ బిడ్డను చూస్తూ అతని కళ్ళు చెమ్మగిల్లాయి. శ్రేష్ఠ, అతను ఆదుర్దాగా అడిగాడు. మేడం బాగున్నారు సార్, రూమ్కి షిఫ్ట్ చేస్తాం అని చెప్పేసి ఆ నర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎర్రగా కందిపోయి ఉన్న ఆ పాపని నెమ్మదిగా మరింత దగ్గరగా చేర్చుకున్నాడు సృజన్. అందరిలో నిశ్చింత. అత్తయ్య, ఆయన ఎక్కడా? ధరణి హాల్లో ఉన్న మాలవికని అడుగుతోంది. గార్డెన్లోకి వెళ్ళినట్టున్నాడు మాలవిక చెప్తుంటే ధరణి అటువైపు నడిచింది. ధరణి వెళ్ళేసరికి మహిర్ చేతిని నెమ్మదిగా పట్టుకుని నడిపిస్తూ కనిపించాడు గగన్. ఏవండి, మీరిక్కడున్నారా? మీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను అని ధరణి మాట్లాడుతూనే వాళ్ళ దగ్గరికి చేరింది. అంతగా పరిగెత్తాల్సిన అవసరం ఏముంది? అతను ఆమె వైపు చూడకుండానే అడిగాడు. పాపకి ఫంక్షన్ చేస్తున్నారు, మర్చిపోయారా? ధరణి మాట్లాడుతుంటేనే మహిర్ ఆమె వంక చూశాడు. కొడుకు చేతిని నెమ్మదిగా వదిలాడు గగన్. బుడిబుడి అడుగులతో తల్లిని చేరి కాళ్ళని చుట్టేసుకున్నాడు. నవ్వుతూ కొడుకు చెంపని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంది ధరణి. పాప దగ్గరికి వెళ్దామా మహి అంటూ కొడుకుని చూస్తూ నవ్వుతూ అంది ధరణి. పాప పాప అని ఈసారి స్పష్టంగా పలికాడు వాడు. ఏంటి మీరు ఏం చెప్పారు, వెళ్దామా అని అడిగింది ధరణి. నాకు వీలు పడదు, నువ్వెళ్ళు అని చెప్తూ అతను ఇంట్లోకి నడిచాడు. ఎందుకని అతన్ని అనుసరిస్తూ అడిగింది ధరణి. పనుంది అతను చెప్పడంతో ఇంకేం అడగలేకపోయింది ఆమె. తను తయారైపోయి బాబుని రెడీ చేసింది. డ్రాప్ చేస్తారా ధరణి అడుగుతుంటే అతను సరేనన్నట్టు తల ఊపాడు. సృజన్ ఇంటి దగ్గర ఆమెని డ్రాప్ చేశాడు. ధరణి వెళ్ళేసరికి వీక్ష, దీవెన, స్వాతి ఇంకా ధరణి తల్లిదండ్రులు కూడా వచ్చి ఉన్నారు అక్కడికి. నవ్వుతూ ముందుకెళ్ళింది. ఆరు నెలల పాప ఆ రోజు అన్నప్రాసన కార్యక్రమం మొదలుపెట్టారు. ధరణి రావడంతోనే ఎదురొచ్చి మరీ లోపలికి తీసుకెళ్లాడు సృజన్. సుమతి మహిర్ని ఎత్తుకుంది. ధరణి ధనుంజయ్ని పలకరించింది. శ్రేష్ఠ పాపని ఎత్తుకుని హాల్లోకి తెచ్చింది. అప్పటికే చాలామంది బంధువులు వచ్చి ఉన్నారు. ముదురు ఆకుపచ్చ రంగు పట్టు పరికిణీలో ముద్దుగా ఉన్న బుజ్జిదాన్ని ఎత్తుకుంది ధరణి.
మహిక అని పిలుస్తూనే ముద్దు పెట్టుకుంది. తన తల్లి పేరు కలిసి పాపకి పేరు పెట్టారని ధరణికి కూడా తెలుసు. తన అమ్మమ్మ చేతిలో నుంచి జారిపోతున్న మహిర్ని ధరణి వీడిని దగ్గరికి వస్తున్నాడే అని అంటూ అక్కడికి తీసుకొచ్చింది సుమతి. పాపని ఒడిలో కూర్చోబెట్టుకుని కొడుకుని పట్టుకుంది ధరణి. పాప దగ్గరికి వచ్చి వేళ్ళు పట్టుకుని పాప అని పిలుస్తూ దగ్గరికి వచ్చి ముద్దు పెట్టుకున్నాడు వాడు. బాగా నిద్రపోతోంది బుడ్డది. స్నేహ బృందమంతా చూసి నవ్వుతోంది. ఒకరిని మార్చి ఒకరు పాపని ఎత్తుకుంటుంటే మహిర్ వాళ్ళ వైపే చూస్తున్నాడు. దీవెన వచ్చి మహిర్ని ఎత్తుకుంది. పాప అంటూ దీవెనకి చెప్తున్నాడు వాడు. అది పడుకుందిరా, మనం అలా తిరిగేసి వద్దామా అని దీవెన అడుగుతుంటే వాడు అడ్డంగా తల ఊపాడు. ఓర్ని, ఇప్పుడు నీకు పాప ఎందుకు అని దీవెన అడుగుతుంటే స్వాతి వాడిని ఎత్తుకుని పాప దగ్గరికి తీసుకెళ్ళింది. శ్రేష్ఠ ఒడిలో పాప నిద్రపోతుంటే స్వాతి పక్కనే కూర్చుంది. ఆ బుజ్జిది కళ్ళు తెరిచి చూస్తుంటే వాడికి బాగా నచ్చింది. అన్నప్రాసన కార్యక్రమం మొదలైంది. అచ్చు తన తల్లి పాప నోట్లో ఎలా పెడుతుంటో వాడు పెట్టడానికి ట్రై చేశాడు. వాడిని చూసి అందరూ నవ్వేశారు అక్కడ. సృజన్ వారిస్తున్న తన కోడలికి బంగారు చైన్ బహుకరించి మనసారా హత్తుకుని ముద్దు పెట్టుకుంది ధరణి. పొట్ట వేసుకుని పాకుతూ పెన్ చేతిలోకి తీసుకుంది బుజ్జి మహిక. సృజన్ తెగ మురిసిపోతుంటే మోచేత్తో అతని పొట్టలో కొట్టి, ఏంటి సార్ తెగ హుషారుగా ఉన్నారు అని కళ్ళు ఎగరేసింది శ్రేష్ఠ. నేను కూడా చిన్నప్పుడు పెన్ పట్టుకున్నానట అని ఆమెకు మాత్రమే వినిపించేలా చెప్పి నవ్వాడు సృజన్. శ్రేష్ఠ కూడా నవ్వేసింది. భోజనాలు అయిపోయిన తర్వాత బంధువులందరూ వెళ్ళిపోయారు. ధరణి తల్లిదండ్రులు ఇద్దరూ అక్కడే ఉన్నారు. సృజన్ వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి ఆ కుటుంబంతో వాళ్ళకి పరిచయం ఉంది. తన కూతురు గురించి, తన అల్లుడు గురించి, తన మనవడి గురించి సత్యనారాయణ చెబుతుంటే ధనుంజయ్ మౌనంగా ఉన్నాడు. తన కూతురు అని గట్టిగా అరిచి చెప్పాలనిపిస్తోంది ధనుంజయ్కి, కానీ చెప్పలేని నిస్సహాయత. ఈ రకంగానైనా తన కళ్ళ ముందు కనబడి ధరణి తనతో మాట్లాడితే చాలు అనుకున్నాడు ధనుంజయ్. తాత అంటూ సత్యనారాయణ దగ్గరికి వెళ్ళి బుడిబుడి అడుగులతో వచ్చాడు మహిర్. మనవన్ని ఎత్తుకుని తెగ మురిసిపోతూ ధనుంజయ్కి చూపిస్తూ వాడు వేసే వేషాలన్నిటి గురించి గొప్పలు చెప్పుకుంటున్నాడు సత్యనారాయణ. ధనుంజయ్ నవ్వాడు. ఆ నవ్వు విరక్తితో కూడిన నవ్వు. ఎత్తుకోవాలని చూశాడు ధనుంజయ్, కానీ వాడు వెళ్ళలేదు. వీక్ష ప్రెగ్నెంట్ అనే వార్త అందరికీ తెలిసి గొడవ చేయడం మొదలుపెట్టారు. అక్కడ అంతా సరదాగా గడిచిపోయింది. సృజన్ ఇంకాసేపు ఉండమని చెప్తున్నా ధరణి వెళ్ళాలి అని తొందర చేసింది. కవిత ఒడిలో ఉన్న పాప వెళ్ళాడు మహిర్. పాప కావాలా అని కవిత నవ్వుతూ అడుగుతుంటే కావాలి అన్నట్టుగా అడ్డంగా తల ఊపి పాపని ఎత్తుకోవాలని చూశాడు వాడు. పెళ్లి చేసుకుంటావా? కవిత సరదాగా మాట్లాడుతుంటే, అమ్మా అలాంటి వాళ్ళతో చెప్పకు. సృజన్ సీరియస్ అయ్యాడు. కొడుకు ఉన్నట్టుండి ఎందుకలా అన్నాడో కవితకి అర్థమై ఆమె నెమ్మదించింది. సృజన్ వాడికి ఇష్టమట మహి అంటే. ఆ సమయాన్ని తేలిక చేయడానికి చెప్పింది శ్రేష్ఠ. ధరణికి పట్టుబట్టలు పెట్టింది కవిత. ఆమె కాదనలేదు. కొడుకుని ఎత్తుకుని వెళ్ళొస్తాను, మీ ఆరోగ్యం జాగ్రత్త తండ్రి చేతిని పట్టుకుంది. ధనంజయ్ కళ్ళ వెంట నీళ్లు దూకడానికి సిద్ధంగా ఉన్నాయి. అక్కడ అందరూ ఉండడంతో అదుపు చేసుకున్నాడు కష్టంగా. ధరణి బయటకొచ్చింది. వీక్ష వాళ్ళతో ఇంటికి ప్రయాణమైంది. అబ్బా వీక్షు, ఈ టైంలో కూడా వర్క్ అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ నువ్వు అంటూ ఆమె చేతిలో ఉన్న ఫైల్ లాగి పక్కన పడేశాడు చేతన్. నేనేం చేయలేదు బాబు, ఊరికే చూస్తున్నా అని ఆమె చెబుతుంటే, ప్రశాంతంగా ఉండాలి ఇప్పుడు అని మాట్లాడుతూనే ఆమె ఒడిలో పడుకున్నాడు చేతన్. నవ్వుతూ చూసింది అతన్ని. ఆమె పొట్టకు ముద్దులిస్తూ మాట్లాడుతున్నాడు. పుట్టబోయే బిడ్డ కోసం కలలు కంటూ ఇద్దరూ నిద్రలోకి జారుకున్నారు. స్వాతి రాజేష్ సంతోషంగా లైఫ్ ముందుకి తీసుకెళ్తున్నారు. దీవెన స్వరూప్ కొత్త కాపురం నిశ్చింతగా సాగుతుంది. శ్రేష్ఠ సృజన్ పాపతో ఫుల్ బిజీ అయిపోయారు. రామశాస్త్రి వాళ్ళతో ఫోన్ మాట్లాడే వాళ్ళని వీలు చేసుకుని రమ్మని కాల్ కట్ చేసి బాల్కనీలోకి వచ్చింది ధరణి. దూరంగా సూర్యుడు ఉదయించడానికి సిద్ధంగా ఉన్నాడు. అచ్చు జీవితంలో సంతోషాలు ఉదయిస్తున్నాయి అని చెప్తున్నాడు. మడత కుర్చీలో వెనక్కి వాలి కొడుకుని హృదయం మీద పడుకోబెట్టుకుని కనిపించాడు గగన్. కొడుకు వచ్చిరాని మాటలతో ఏదో చెప్తుంటే అతను ఊకొడుతున్నాడు. అతనిలా ఉంటాడని ధరణి అసలు ఊహించిందా? అతనికి పిల్లలు ఇష్టమా కాదా అని ఎంత కంగారు పడిపోయింది. నెమ్మదిగా అతని వెనుకగా వెళ్ళి అతని చుట్టూ చేతులు వేసి అతని తల మీద గడ్డమానించింది ధరణి. ఆమెనొకసారి చూశాడు. తల్లి అలికిడి రావడంతో వెంటనే గబుక్కున లేచి కూర్చున్నాడు మహిర్. మా అని వాడు పిలుస్తుంటే ఏంటన్నట్టు చిరునవ్వుతో చూసింది ధరణి. ఎత్తుకోమన్నట్టు చేతులు చాచాడు. ధరణి ఎత్తుకుంది. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను గగన్ మాటలకి సరే అన్నట్టు చూసింది ధరణి. బాపు గొడవ చేస్తుంటే మాలవిక దగ్గరికి తీసుకెళ్ళింది. తాతయ్య నాయనమ్మలతో ఆడుకునే పనిలో పడిపోయాడు వాడు. వెనక నుంచి బామ్మ ఫోటోలో నవ్వుతున్నట్టు అనిపించింది ధరణికి. కొన్ని క్షణాల కళ్ళు మూసుకుని వెంటనే గదిలోకి నడిచింది ధరణి. ఏవండి అని పిలుస్తూ బెడ్డెక్కింది ధరణి. సృజన్ పంపాడు అంటూ అన్నప్రాసన రోజు ఫోటోలు చూపిస్తూ పిలిచింది ఆమె. గగన్ ఆమె పక్కనే కూర్చున్నాడు. తన కొడుకు ఫోటోలు చూసి మురిసిపోతూ అతనికి చూపించింది ధరణి. భలే వచ్చాయి కదా అని నవ్వుతున్న ఆమెనే చూశాడు అతను. ఇటు చూడండి. ధరణి ఆశ్చర్యపోతుంటే అతను తల తిప్పి చూశాడు.
గగన్ తాళి కడుతుంటే బొమ్మలా చూస్తోంది ధరణి అతన్ని. ఆమె పెదవుల మీద మెల్లిగా నవ్వొచ్చేసింది. అతనికి ఫోన్ ఇచ్చింది. పది ఫోటోలున్నాయన్నమాట అక్కడ. కనిపించాయి ఇన్నాళ్లకు నీకే పంపిస్తున్న మొత్తం అని సృజన్ నుంచి మెసేజ్ ఉంది. గగన్ పెదవులు విచ్చుకోవడం ధరణి చూసింది. అతని చేతిని చుట్టేసి అతని భుజానికి తలానించింది. ఇప్పుడు మీకు అసలు భయం వేయలేదా అప్పుడు? ధరణి అదే ఆశ్చర్యంతో అడుగుతోంది. నిన్ను చూసి కూడా భయపడాలా? ఫోన్ పక్కన పెడుతూ ఆమెను దగ్గరికి లాక్కున్నాడు గగన్. నన్ను చూసి ఎప్పుడైనా భయపడ్డారా మీరు అని గొనిగి, అక్కడ అంతమంది ఉన్నారు కదా, మీకేం అనిపించలేదా అని ధరణి ప్రశ్నించింది. ఏమనిపిస్తుంది? ఏమీ అనిపించలేదు అంటూ తేలిగ్గా పెదవి విరిచాడు అతను. నాకు మాత్రం గుండె ఆగిపోయినట్టు అనిపించింది అంటున్న ధరణి చూసి అతను నవ్వేశాడు. మీకు నవ్వొస్తుంది, నేను అప్పుడు ఎంత కంగారు పడ్డానో మీకు తెలీదు అని ఆమె అంటుంటే, ఎలా వచ్చేశావు అని అడుగుతున్న అతని వైపు తల తిప్పి చూసింది ధరణి. ఏమో నాకు ఇప్పటికీ అర్థం కాదు మీ వెంట ఎలా వచ్చేశాను అని చెప్తూ అతని భుజం దగ్గర ముఖం దాచుకుంది ధరణి. సన్నటి వానజల్లు కురుస్తున్నట్టు అనిపించింది. ఇద్దరు బాల్కనీలోకి నడిచారు. చల్లటి గాలి వీస్తోంది. అతని పక్కనే కూర్చొని అతన్ని చుట్టేసింది ధరణి. ఇవాళ మీరు వెళ్ళడానికి వీల్లేదు అని అంటున్న ఆమె మాటలకి, వెళ్లకుండా ఏం చేయమంటావు అని అడిగాడు అతను. ఏమో వర్షం ఉందిగా అని మాట్లాడుతుంటా అని గాలికి వానజల్లు వచ్చి వాళ్ళ మీద పడింది. అతను పక్కకి తిరిగి ఆమె చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు. విచ్చుకున్నాయి ఆమె పెదవులు. ఆమె ఓరగా చూసింది అతన్ని. ఆమె ముఖం మీద నీటి జల్లు స్పష్టంగా కనబడుతోంది. అతను మరి కాస్త ముందుకు రావడంతో భారంగా కళ్ళు మూసుకుంది. ఆమె పెదవుల మీద నీటితో అతను దాహం తీర్చుకుంటుంటే ఆమె శరీరం గాలిలో తేలిపోయినట్టు అనిపించింది. నెమ్మదిగా ఆమెను వదిలి దగ్గరికి లాక్కున్నాడు. ఈ జీవితం ఇద్దరికి ఎంతో నచ్చింది. ఉంటారుగా? ధరణి అతని వెచ్చటి కౌగిలిలో ఒదిగిపోతూ అడిగింది. ఉంటానన్నట్టు అన్నాడు అతను. ఏవండి? ఆమె మాట్లాడుతోంది. దగ్గరగా మరింత సంతోషంగా ఉన్న వారిద్దరినీ చూస్తూ ఆకాశం హర్షం వ్యక్తం చేస్తున్నట్టు మరోసారి వానజల్లు వారి మీద పడింది. ధరణి నవ్వులు సెలయేటి చప్పుళ్ళలా అక్కడ వికసించాయి. ఆమె నవ్వు అతని పెదవుల మీదకి ఎన్నోసార్లు చేరిపోయింది. అతని కనులు ఆమె కనులతో, అతని పెదవులు ఆమె పెదవులతో ఏవేవో చెబుతున్నాయి, మాట్లాడుతున్నాయి. కథ సమాప్తమైంది. కథ సుఖాంతమైంది. ఇక అయిపోయిందండి కథ.
ఇక రేపటి నుంచి ఈ కథ రాయలేను అనుకుంటే ఏదోలా ఉంటుంది. ప్రతి కథకు ఎండింగ్ ఇచ్చేటప్పుడు లోపల ఏదో సంఘర్షణ, అది బయటకు చెప్పేది కాదు. గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఈ పాత్రలతో ఇక ప్రయాణం ఆగిపోయిందని చెప్తుంటుంది. అయినా ప్రతి కథకి ముగింపు తప్పదు కదా. ఈ కథ ఎందరో పాఠకులని, లిజనర్స్ని నాకు దగ్గర చేర్చింది. మీ అందరినీ చాలా ఎదురు చూసేలా చేశాను. కొన్ని కారణాల వల్ల ఆలస్యమైంది. మొత్తానికి మిమ్మల్ని మెప్పించిందనే అనుకుంటున్నాను. మొదటి నుంచి బోల్డన్ని సమీక్షలు, లైకులతో పాటు ప్రతి క్షణం నా వెన్నంటుండే మీరు, నేను చాలా తృప్తిగా ఈ కథని ముగిస్తున్నాను. ఇంతవరకు నాకు తోడుగా ఉన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి పాఠకునికి, ప్రతి లిజనర్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కథ చదివిన వాళ్ళంతా మీకేమనిపించిందో సమీక్షించాలని మనవి. ఇది లాస్ట్ ఎపిసోడ్ కదా, ఈ ఎపిసోడ్కైనా మరిన్ని లైకులు ఇచ్చి మీకేమనిపించిందో చెప్తారని నేను ఆశిస్తున్నాను. నేను మీ సమీక్షల కోసం చాలా ఎదురు చూస్తుంటాను. అలాగే మన ఛానల్లో ధరణి కళ్యాణం, ప్రియా నీ దాన్ని అనే కథలు కూడా రన్ అవుతున్నాయి. ఇది చదివిన వారు, విన్నవారు అవి కూడా చూస్తారని నేను ఆశిస్తున్నాను. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ చివరి భాగానికి మీ కామెంట్స్, లైక్సే నాకు బహుమతి అని నేను ఫీల్ అవుతాను. Thank you for supporting me.